దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు సిలువలో ఏడు మాటలు పలికాడు. ఆ ఏడు మాటల్లో నుంచి మనం ఒక మాటను ధ్యానించుకుందాం. ఆరవ మాటను మరి సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి అందరం కూడా లేఖన భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యేసుక్రీస్తు సిలువలో వేలాడుతూ శరీరం అంతా కూడా ఎంతో వేదన బాధ ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. సమాప్తమైనది అని మాట్లాడాడు. యేసుక్రీస్తు ఈ ఈ మాటను ఎందుకు పలికాడు? ఏమి సమాప్తం చేశాడు యేసుక్రీస్తు? ఆయనకు అప్పగించినటువంటి పని ఏంటి? ఏమి చేసి ముగించాడు? ఏది సమాప్తం చేశాడు అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్టయితే, తండ్రి ఇష్టాన్ని మరియు తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని ఆయన సమాప్తం చేసినట్టుగా మనం చూస్తున్నాం. తండ్రి అప్పగించినటువంటి పని ఏంటిది? తండ్రికి ఉన్నటువంటి ఆ యొక్క ఆశ, తండ్రికి ఉన్నటువంటి ఆ పని ఏంటిది అని ఒకసారి మనం ఆలోచన చేసినట్టయితే, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం మనందరికీ తెలిసినటువంటి మాటే. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ని లోకానికి అనుగ్రహించాడు. తండ్రికి ఒక ఆశ ఉంది, తండ్రికి ఒక ఒక కోరిక ఉంది. అదేంటిదంటే నశించిపోతున్న నిన్ను నన్ను మనందరినీ కూడా తిరిగి ఆ మోక్ష భాగ్యములోనికి తీసుకొని వెళ్ళాలన్నదే తండ్రి యొక్క ఆశ ఉన్నది, తండ్రి యొక్క కోరిక ఉన్నది. అయితే తండ్రికి ఉన్నటువంటి ఆశ, తండ్రికి ఉన్నటువంటి ఆ కోరిక ఏం చేశాడంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు అప్పగించాడు. అప్పగించడమే కాకుండా ఆ ఉన్నతమైన సింహాసనము నుంచి నీ కొరకు నా కొరకు తన కుమారుణ్ణి, తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని చేతపట్టుకుని నశించిపోతున్న మన దగ్గరికి ఆయన ఒక మానవ అవతారిగా ఈ లోకానికి వచ్చాడు. గమనించండి, ఆయన గురించి కూడా చాలా లేఖనాలు వ్రాయబడ్డాయి. ఒకసారి మనం చూసినట్టయితే ఇంకొక లేఖన భాగాన్ని కూడా మనం చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ఏంటిది నశించిపోయింది? మనము నశించిపోయి ఉన్నాం. అందుకే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనములో, మీరు పాపముల చేతను అపరాధముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించెను అని రాయబడింది. తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు అప్పగించిన పని ఏంటో తెలుసా? పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన మనలను తిరిగి బ్రతికించడానికి యేసుక్రీస్తును పరమ తండ్రి లోకానికి పంపించాడు. ఎప్పుడైతే తండ్రి తనకు ఆ పని అప్పగించాడో ఆయన సింహాసనాన్ని వదిలిపెట్టాడు, ఘనతను వదిలిపెట్టాడు, తను తాను తగ్గించుకుని రిక్తుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. మూడున్నర సంవత్సరాలు పరిచర్యలో ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప సూచక క్రియలు చేశాడు. కానీ ఎక్కడ కూడా సమాప్తమైనదని చెప్పలేదు ఆయన. కానీ సిలువలో మాత్రం ఈ మాట చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన యొక్క దెబ్బల ద్వారా మనకు స్వస్థత, అలాగే ఆయన రక్తము ద్వారా మనకు పాప విమోచన. ఎప్పుడైతే మన కొరకు దెబ్బలు తిన్నాడో, అవమానపరచబడ్డాడో, పిడిగుద్దులు గుద్ద మరి ఆయన ఆ బాధను భరించాడో, ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, అప్పుడు ఆయన సిలువలో మాట్లాడుతూ, నా తండ్రి నాకు ఏదైతే అప్పగించాడో అదంతా కూడా నేను చేసి ముగించగలిగాను అనేటువంటి సంతోషంతో ఆయన అంటున్నాడు, సమాప్తమైనది అన్నాడు. ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చింది నిన్ను నన్ను రక్షించడానికి, నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని చిందించడానికి, తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు. నిజంగానే నీ కొరకు నా కొరకు రక్తాన్ని చిందించాడు, ప్రాణాన్ని పెట్టాడు. అది తండ్రి తనకు అప్పగించిన పని. ఎందుకంటే యేసు రక్తము ప్రతి పాపము నుంచి కడిగి పవిత్రపరుస్తుంది. ఆ రక్తం చిందించబడకపోతే నీ పాపము నా పాపము పోయేది కాదు. అందుకే ఆయన నీ కొరకు నా కొరకు రక్తం చిందించాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. అయిపోయింది, తండ్రి నాకు అప్పగించిన పని అయిపోయింది. ప్రేమైన దేవుని బిడ్డ, నీ కొరకు యేసుక్రీస్తు తన యొక్క రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టి ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తున్నానని ఆయన మాట్లాడుతున్నాడు. ఈరోజు యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే నీ జన్మ కర్మ పాపములన్నీ కూడా కడగబడతాయి. రక్షణ అనేది నీ ముందు ఉంచి వెళ్ళాడు యేసుక్రీస్తు. నీ కొరకు చేయాల్సిందంతా చేసి సమాప్తం చేసేసాడు. ఇప్పుడు నీ వంతుంది యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను బిడ్డగా చేసుకుంటే చాలు, నీ జన్మ కర్మ పాపాలన్నీ కూడా కడగబడతాయి. ఆ దేవుని రాజ్యానికి నువ్వు వారసుడు వారసురాలు అవుతావు.
అలాగే క్రైస్తవులైనటువంటి దేవుని బిడ్డలందరికీ నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు తన తండ్రి అప్పగించినటువంటి పనిని యేసుక్రీస్తుల వారు నెరవేర్చారు. ఆ పనిని సంపూర్తి చేశారు. ఈరోజు యేసుక్రీస్తు వెళుతూ వెళుతూ మీకు నాకు ఒక పని అప్పగించాడు. అదేంటిదంటే మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనం పదహారు వచనాలు మనం చూస్తే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అన్నాడు. అలాగే అపొస్తల కార్యములు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనములో మనం చూస్తే, మీరు నాకు బూదిగంతముల వరకు సాక్షులై ఉంటారని చెప్పాడు. తండ్రి అప్పగించినటువంటి పనిని కుమారుడైన ప్రభు యేసుక్రీస్తు ఏ విధంగా అయితే నెరవేర్చాడు, ఈరోజు ఆ పరమ తండ్రి అయినటువంటి యేసుక్రీస్తుల వారు నీకు నాకు ఒక పని అప్పగించాడు. నశించిపోతున్నటువంటి వారి యొద్దకు వెళ్ళి వారికి రక్షణ సువార్తను ప్రకటించే పని దేవుడు ఈరోజు మనకిచ్చాడు. ప్రతి గుడ్ ఫ్రైడేకు మనం ఈ మాటలు వింటున్నాం. ప్రతి Lent డేస్లోను కూడా మనం యేసుక్రీస్తు యొక్క మాటలు వింటూ ఉన్నాం. అయితే ఈరోజు మనము కూడా యేసయ్య మనకు అప్పగించినటువంటి ఆ సువార్త పనిని మనం కూడా సమాప్తం చేద్దాం. అనేకులను ప్రభు యొద్దకు నడిపిద్దాం. అట్టి కృపా దేవుడు మీకును మాకును మనందరికీ ప్రభు దయచేసి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you. అందరికీ మరి గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.